హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, nuvvulaladdu చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. చాలా ఈజీగా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, అంటే నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా ఇలా కనుక చేసుకొని తిన్నారంటే నడుము నొప్పి అనేది ఒక 1 వీక్లో కవర్ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. అంటే లేడీస్ కూడా ఇది అంటే నెలసరి సమయంలో ఎంతో యూజ్ అవుతుందండి. అంటే ఋతువు సమస్య ఉన్న వాళ్ళకు చాలా ఈజీగా. దీనికోసం ముందుగా చూసారు కదండి, ఒక మందపాటి గంజు పెట్టుకోండి. లో ఫ్లేమ్లోనే వీటిని మొత్తం ఒక కప్ నిండా నువ్వులు తీసుకొని, అంటే నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక పావు కేజీ నువ్వులు తీసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూస్తున్నారు కదండి, ఇలా లో ఫ్లేమ్లోనే మొత్తం వేయించుకోండి. అంటే ఇది నెలసరి సమస్య ఉన్న వాళ్ళకు, అంటే ఒక మనకు 20 డేస్ అయిపోతాయి కదండి. 20 డేస్ తర్వాత డైలీ 1 or 2 ఒక 3-4 డేస్ తిన్నారంటే మనకు నెలసరి క్రమంగా వస్తుంది. చూస్తున్నారు కదండి, అంటే ఇది చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం లో ఫ్లేమ్లో వేయించుకొని చూసారు కదా, చిటపటలాడిన తర్వాత దింపేసుకొని అదే కడాయిలో ఒక పావు కేజీ కంటే నేను ఇక్కడ కాస్తంత ఎక్కువగానే బెల్లం తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా బెల్లం మొత్తం పొడి పొడిగా చేసుకొని దీంట్లో వేసుకోండి. అంటే మీ ఇష్టం ఉంటే కాస్త ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేయండి. నేను మాత్రం ఏం వేయట్లేదు, మొత్తం దీంతో పాకం చేస్తున్నాను. చూసారు కదా, ఇలానే మొత్తం పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. చాలా ఈజీగా, అంటే మనం పొడి పొడి చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి, ఈ nuvvulaladdu చేసిన చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఒక 2 ఐటమ్స్ ఉంటే అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మనకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఈజీగా తీరిపోతాయి. చూసారు కదా, చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం పొంగు వస్తుంది చూసారా, ఇలా మొత్తం పొంగుతూ ఇలా వచ్చిందంటే పాకం వచ్చేసినట్టే అండి. మనం అంటే వాటర్లో వేసి చూసుకున్నా కూడా పాకం వస్తుంది ఇలా కనుక మరిగితే. చూసారు కదా, అంటే ఈ పాకం వచ్చేటప్పుడు చాలా టేస్టీగా స్మెల్ వస్తుంది కదండి, బెల్లం కదా. ఇలా ఒక చేత్తో పోసుకొని ఇంకో చేత్తో అడుగంటకుండా కలుపుతూ ఉండండి. మరీ అన్నీ ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా వేసుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అంటే మనకి ఎవరైనా దగ్గరలో ఎవరన్నా హెల్ప్ చేయడానికి ఇలా పోసేటప్పుడు ఉంటే చాలా బాగుంటుంది. అంటే గంజు అటు ఇటు కదులుతూ ఉంటుంది కాబట్టి ఇలా మెల్లమెల్లగా కలుపుకోండి అడగంటకుండా. చూసారు కదా, అంటే మీకు ఇష్టం ఉంటే ఈ నువ్వుల్ని గ్రైండ్ చేసుకోవచ్చు. అంటే కాస్తంత పొడి పొడిగా అంటే ఇలా నములుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఇందులో వాటర్ కూడా యాడ్ చేయలేదు కాబట్టి చాలా గట్టిగా ఉంటాయి. దాదాపు ఒక 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది, అంత టేస్టీగా. నేను మాత్రం దీంట్లో కాస్తంత డ్రై ఫ్రూట్స్ ఖర్జూర యాడ్ చేశాను. అంటే టేస్ట్ అంటే పిల్లలకు ఇష్టంగా తినడానికి, అంటే మధ్య మధ్యలో ఇలా చేస్తూ ఏదైనా తగిలితే బాగుంటుంది కదా అని ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని, అంటే మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా ప్లేట్లో వేసుకొని కాస్తన్ని అంటే ఇలా చూసారు కదా, అలా మనకి ఇష్టం వచ్చిన షేప్లో కొన్ని ఇలా కట్ చేసుకున్నాను, కొన్ని మాత్రం నువ్వులు ఉండల్లాగా చేసుకున్నాను. అలా తినే వాళ్ళకి అలా, ఇలా పిల్లలకి ఇష్టం కదా ఇలా చేసిస్తే, అందుకని ఇవి పిల్లలకి ఇచ్చేసాను. ఇలా చేసి ఇంకాస్తంత అటు సైడ్ది మాత్రం నువ్వుల లడ్డూలాగా చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, అంటే దీంట్లో పోసేది అసలు వీడియో అనేది మిస్ అయిందండి. అంటే క్లిక్ అంటే రన్ అవుతుంది అనుకున్నా బట్ కాలేదు, అందుకే మీకు అది చూపించలేదు. అంటే ఆ ప్లేట్లో నెయ్యి లేదా ఆయిల్ కాస్తంత అప్లై చేసుకొని దాంట్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ వేలో. ఇలా కాస్తంత వేడి ఉండంగానే ఇలా ముద్దల్లాగా చేసుకోండి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి చేసుకోండి. పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తింటారు. మనం మధ్యలో ఖర్జూర వేసాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా ఈజీగా అంటే చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి నా ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూడండి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వీక్లీ అంటే ఇవి మాత్రం 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. కానీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఒక 2 డేస్లోనే అయిపోతాయి, అంత బాగుంటుంది. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.